కోవూరు మండలం గుమ్మల దిబ్బకు చెందిన నెల్లూరు రమణమ్మ అనే వృద్ధురాలు ప్రజా విజ్ఞప్తి దినంలో తహసీల్దార్ సుబ్బయ్యకు తన మనవడు నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి గెంటేశాడని ఆవేదన చెందుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వృద్ధురాలు మాట్లాడుతూ నా మనవడు నాకు ఆరోగ్యం బాలేదని ఇంటి నుంచి బయట గెంటేశాడని ఆవేదన చెందారు. సామాను బయట వేశారంటూ కన్నీరు మున్నీరయ్యారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని తహసీల్దార్ సుబ్బయ్యకు విన్నవించారని తెలిపారు. నెల రోజుల నుంచి ఇల్లు లేక బయటే ఉంటున్నానని, నా ఇంటిని నాకు ఇప్పించాలంటూ వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు శేషయ్య మాట్లాడుతూ ఇంటి నుంచి గెంటేయబడిన ఆ వృద్ధురాలికి అధికారులు న్యాయం చేయాలని కోరారు.
వచ్చింది. ఈ క్యాన్సర్ తీసినాక ఇంట్లో మంచం వేసుకో పనుకుంటే గుడ్డలు, ఆ మంచం ఈ తట్టు నా కొడుకు ఇల్లు ఉంటే ఆ పక్క వేసేసారు. నన్ను ఇంట్లోకి రానియటం లేదు. నేను ఈదిలో ఉన్నాను. నా ఇల్లు నాకు ఇప్పించి నాకు వాళ్ళకి సంబంధం లేకుండా చెయ్యాలా.
గెంటేసింది
నిన్ను పంపించేసినాడు.
మనవడు
పేరు చెప్పు, వాళ్ళ పే వాళ్ళ పేరు చెప్పు, నువ్వు ఉండేది.
చిన్న ఇదిగో. ఉండకుండా పంపించేశారు.
ఎవరు?
మనవడు చిన్న గుడ్డలు మంచం బయట వేసేసాడు.
పేరు? ఆ.
ఆయన భార్య సురేష నన్ను జుట్టు పట్టుకొని బయటికి లాగింది.
నీ కొడుకులు లేరా?
కొడుకు చనిపోయాడు.
ఉమ్.
మీది ఏ ఊరు పెద్ద?
కూతురు కాశీకి పోయి ఆమె చనిపోయింది.
మీ ఊరు?
ముద్ద పెట్టేవాళ్ళు లేరు.
మీరుండేది ఏడా?
గుమ్మల దెబ్బ
ఇప్పుడు నీకేం న్యాయం కావాలా? ఏం న్యాయం కావాలా?
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మీ మనవాళ్ళ?
బయటికి దోసేసారు బాబా. నా ఇల్లు నాకు ఇప్పించి నన్ను నన్ను ఊరు చూస్తారు వాళ్ళకిస్తా.
అది మీ ఇల్లా వాళ్ళదా?
నాదే.
నీ పేరు మీద ఉంది అది?
రమణమ్మ గత నెల నుండి ఆమెని ఈదిలో వేసేస్తే ఆమె పోలీస్ కంప్లైంట్ కూడా చేసింది. అయితే పోలీసు వారు పలు దఫాలు వెళ్ళారు, అతను తీసుకొచ్చి అతను ఆమెకి న్యాయం చేయాలని చెప్పి వెళ్ళారు. అయినా కూడా అక్కడ కనీసం వాడు అందుబాటులో లేకుండా తప్పించుకు తిరుగుతున్నారు. ఎందుకంటే ఆమె వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆమెని ఆమెకి క్యాన్సర్ వచ్చిందని చెప్పి ఆమె కట్టుకొని కష్టపడి వాళ్ళ భర్త ఆమె కట్టుకొని ఇంట్లో నుండి బయటికి దోసేయడం చాలా అన్యాయమైన వ్యవహారం. అందుకోసం ఇప్పుడైనా మనం చెప్పేది ఏంటంటే ఆమె కట్టుకున్న ఇల్లు ఆమె ఉండాలా, వాడికి ఆల్రెడీ గవర్నమెంట్ నుండి స్థలం ఇచ్చారు, వాడు ఆ నిర్మాణం చేసుకుని అక్కడ ఉండాలా, ఇది న్యాయం. కానీ ఆమెను ఈదినేసేస్తే ఈ వయసులో ఆమెకి ఎవరు ముద్ద పెట్టేవాళ్ళు లేరు, వ్యవహారం లేదు. ఆమె వచ్చిన పెన్షన్తోనే ఆమె ఏదో తీసుకొని బతుకుతా ఉంది. ఈరోజు ఆమె ఈదిలోకి నెట్టకుండా ఆమె ఇంట్లో ఆమెను పెట్టాలని చెప్పి ఈరోజు తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం అందించాము. తక్షణం వాళ్ళు సిబ్బంది, పంచాయతీ సిబ్బంది అయితే వెళ్ళి ఆమె ఇల్లు ఆమెకు స్వాధీనం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.